అనంతపురం జిల్లా కక్కలపల్లి టమాటా మార్కెట్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కొన్ని రోజులుగా లారీ అసోసియేషన్ నాయకులకు, రైతులు, బయర్లకు మధ్య వివాదం నడుస్తోంది. మార్కెట్ నుంచి సరుకు బయటకు వెళ్లాలంటే కేవలం తమ లారీలు మాత్రమే ఉపయోగించాలని లారీ అసోసియేషన్ ఇటీవల హుకుం జారీ చేసింది. అంతేకాదు, లారీ లోడింగ్కు రెండు వేల నుంచి ఐదు వేల వరకు రేట్లు పెంచడమే కాకుండా తాము చెప్పినట్టుగా వినాలంటూ దౌర్జన్యం చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. లారీ అసోసియేషన్ తీరుకు నిరసనగా మార్కెట్లో టమాటా వేలంపాటను బహిష్కరించారు రైతులు, బేయర్లు. అధికారులు తమకు న్యాయం చేయాలంటూ జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. రైతుల ఆందోళనతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో రైతుల ఆందోళన చేస్తున్న ప్రాంతానికి పోలీసులు చేరుకున్నారు. రైతులు, బయ్యర్లకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. లారీ అసోసియేషన్ నాయకులు ఇలా చేస్తే తమ సరుకు ఎలా అమ్ముకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అసలే ధరలు తగ్గిపోయి తాము నష్టపోతుంటే ఇలా లోడింగ్, సరుకు రవాణా అంటూ దోపిడీ చేస్తున్నారని రైతులు మండిపడుతున్నారు. వేలంపాట రద్దు చేయడంతో వేలాది టమాటా బాక్సులు అలాగే ఉండిపోయాయి.
ఏం రైట్స్ దీంతో? ఆర్టీఓ సంబంధం అది. ఇది ఒక ఆర్టీఓ ఒక్కటే చూడాలి ఈ ఫైల్.
ఆర్టీఓ తీసుకోవాల్సింది వీళ్ళు చేస్తున్నారు.
వీళ్ళు చేస్తే ఆర్టీఓ ఏం చేస్తున్నట్లు? ఆ? ఒక ఆర్టీఓ ఏం చేస్తున్నారు? వీళ్ళకి ఇచ్చేసిపోతే ఇవన్నీ ఆర్టీఓ ఏం ఏం పని? ఈ పోలీస్ అధికారులు ఆ ఆర్టీఓ ఒక్కటే తీసుకోవాలా, ఎవరికి అనుమతి.
ఒక ఆర్టీఓను ఒక పోలీస్.
బాక్స్ పోతుంది. లారీ అసోసియేషన్ వాళ్ళు రెండు రెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు అని చెప్పి అదర్ స్టేట్ వాళ్ళు వ్యాపారస్తులు దాన్ని మేము కొనలేము, మాకు డ్యామేజ్ అవుతాం సార్ అని చెప్పేసి వీళ్ళు నిలబెట్టేసినారు. నిలబెట్టేసిన దానివల్ల ధర్నా చేసినారు సార్. ఎన్ని ఎకరాలు వేసినా? మూడు ఎకరాలు వేసాం సార్. మూడు లక్షలు పెట్టుబడి అయింది. ఆడ ముప్పై రూపాయలు బాక్స్ వేసుకుంటున్నారు. ఆడ ముప్పై వేలు వచ్చింది దానికి, కానీ ఈడ ముప్పై రెండు వందలు బాక్స్ వేసుకొస్తే ముప్పై రూపాయలతో ఏమొస్తుంది మాకు గిట్టదు. ఒక లేడీస్కి ఇవ్వాలంటే కూలి నాలుగు వందలు, మగవాళ్ళకి ఇవ్వాలంటే ఆరు వందలు. మరి దాని నుండి ఏం మాకు గిట్టడం లేక ధర్నా చేసాం సార్. ముప్పై రూపాయలు బాక్స్.
లారీ ట్రాన్స్పోర్ట్ వల్ల కూడా ఈ మూడు రకాలతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం చూస్తున్నా ధర తగ్గినప్పుడు రోడ్డు పాలు చేసి పోస్తున్న పరిస్థితి, కానీ ధర పెరిగినప్పుడు ఏమో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో చూసాం రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయల వరకు కూడా మార్కెట్ పోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఈ రోజు కూడా బయట మార్కెట్కి అనంత అనంతపురంలో ఉన్నటువంటి కక్కలపల్లి టమాటా మార్కెట్కి చాలా తేడా ఉంది. ఎందుకంటే బయట ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు కూడా పోతున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ మాత్రం కనీసం నో సేల్ పడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానిక లారీ అసోసియేషన్ వాళ్ళు కూడా అధిక మొత్తం పెట్టి బయట సంబంధించిన లారీలు రాకపోవడం వల్ల మేము ధర ఎక్కువ పెడుతున్నాం, రైతులు తక్కువ ధర పారుతున్న పరిస్థితి కొంతమంది లారీ యజమానులు మాకు ఉన్న చెప్తున్నటువంటి పరిస్థితి. మేము చెప్తున్నది ఏమంటే రైతులు నష్టపోకూడదు, రాజ లారీ యజమానులకు సంబంధించి నష్టపోకూడదు, రెండు పక్కల న్యాయం చేసే పరిస్థితి. కనీసం మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు ఐదు వందలు కూడా రాకపోతే ఏ విధంగా రైతులు బతుకుతారని చెప్పి మేము అడుగుతున్నా. యాభై.